ఈరోజు ముఖ్యంగా అంతర్జాతీయ ఆర్గానిక్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథులు చేసిన గౌరవనీయులు సారు పెద్దలు చిన్నారెడ్డి సార్ గారికి, అదేవిధంగా స్టేజ్ వేదిక పైన ఉన్న పెద్దలు, అదేవిధంగా లోక్నాథ్ రెడ్డి గారు, అదేవిధంగా అయ్యప్ప రెడ్డి గారు అన్నగారు, మిగతా మేడం మన శాంతి మేడము, తర్వాత మంజుల అక్కయ్య గారు, మరి వివిధ మండలాల నుంచి వచ్చిన వ్యవసాయ అధికారులు, ఏడియా మేడంకు మరియు రైతులకు, మరి మహిళా రైతులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. యాక్చువల్గా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనమందరం తెలుసు, ఇక్కడ ఉన్న రైతులు కానీ, మహిళా రైతులు కానీ, మరి వేదిక పైన ఉన్న వాళ్ళు కానీ అందరికీ ప్రతి ఒక్కరికి ఆహార సమస్య, హెల్త్ సమస్యలే ఉన్నాయి. ఆ హెల్త్ సమస్యలు ఎందుకు ఉన్నాయనేది కూడా మనకు తెలుసు. మనం తీసుకునే ఆహారంలో లోపంలో కూడా ఉండొచ్చు, తర్వాత బాడీ నుంచి వచ్చే సమస్యలు కూడా ఉండొచ్చు. ఇవన్నీ ఎదుర్కోవడానికి చాలా సమస్యలు ఎదుర్కొన్నాము. అయితే మరి దీనికి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా మనం అర్థం చేసుకుంటే, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా మరి అంటే గతంలో ఏం చేసేవాళ్ళము మనకు అంటే 1942 అనుకుంటాను, స్వతంత్రం రాకముందు భారతదేశంలో జనాభాకు తగ్గట్టు ఆహార పదార్థాలు లేనప్పుడు ప్రభుత్వము అధిక దిగుబడి వచ్చే వంగడాలను ఇచ్చి మరి రసాయన ఎరువులను ఉచితంగా ఇచ్చి ఉత్పత్తి చేయడం జరిగింది అప్పుడు. కానీ ఆ విధంగా చేసింది కాబట్టి భారతదేశంలో ఉన్న జనాభాకు సరిపడా ఆహార పదార్థాలు ఇప్పుడు నిల్వలు ఉన్నాయి మన దగ్గర. కానీ ఇప్పుడు వచ్చే పరిస్థితులు చూసుకుంటే మరి అంతా ఇదైపోయినాయి. మరి ఏదైనా కూడా ఏది తీసుకున్నా కూడా కల్తీ అనేది ఏర్పడింది. సో ఎక్కడ తీసుకున్నా కూడా కల్తీ అనేది ఎక్కువైంది ఏదైనా కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి, ముఖ్యంగా రైతులు ఇక్కడ అన్నారు, రైతే రాజు అన్నారు. కానీ ఎక్కడైతే ఎక్కువ రేట్ వస్తుందో అక్కడ కల్తీ తయారు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పాలు అనుకోగలరు, పాలు కూడా ఎక్కడ పాలు వస్తున్నాయంటే పాలు కూడా యూరియా కలపడం స్టార్ట్ చేస్తున్నారు, ప్రతి దాంట్లో కలపడం చేస్తున్నారు. ఆకుకూరలు అనుకోండి, ఏదైనా కూడా ప్రతిదీ కూడా కల్తీ. అంటే కల్తీ చేసే ఎవరైతే పండిస్తున్నాడో వాడే కల్తీ చేస్తున్నాడు. కానీ ఇక్కడ కొనేటోడు తెలియక తినేసి మనం ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నాము. అయితే ముఖ్యంగా మన భారతదేశంలో తెలుసు, కానీ మనకు తెలుసు మన ఆహార పదార్థాల్లో ఏది మందులు కొట్టకుండా పండేది ఉన్నాయంటే చిరుధాన్యాలు. చిరుధాన్యాలు తెలుసు కదా, రాగి కానీ, కొర్ర కానీ, తర్వాత సజ్జలు, తర్వాత జొన్నలు. ఈ నాలుగు పంటలకు ఎలాంటి రసాయనాలు వాడాల్సిన అవసరం అయితే ఉండదు.
కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే అన్నం ఎక్కువ తినకుండా ఉన్నారో డాక్టర్లు కూడా చిరుధాన్యాలు తినమని చెప్తున్నారు. కానీ మరి ఈ రోజుల్లో కూడా ప్రతి డాక్టర్ల సూచన ప్రకారము రొట్టెలు తినడం అని చెప్పేసి చెప్తున్నారు కదా. జొన్న రొట్టెలకు చాలా ప్రాధాన్యత పెరిగింది. మీకు తెలుసు, జొన్నలు 150 రూపాయలు కేజీ దొరుకుతుంది. పచ్చజొన్న, మహబూబ్ నగర్ పచ్చజొన్న అంటే తెలుసు మీకు. అది కేవలము కోయిల్కొండ మండలము, భూత్పూరు, ఆ మహబూబ్ నగర్ సరౌండింగ్లో మాత్రమే పండుతుంది. ఒక నెల అయితే మన మార్కెట్లో వస్తుంది. 150 రూపాయలు పోతుంది అది కిలో. అట్లా రొట్టె తిందామని ఆలోచన చేస్తే కూడా కొంతమంది ఇప్పుడు రొట్టె సెంటర్స్ ఉన్నాయి కదా, అక్కడ కూడా కల్తీ చేయడం స్టార్ట్ చేసినారు. కల్తీ అంటే బియ్యం వేస్తున్నారు, బియ్యం యాడ్ చేసి రొట్టెలు చేయడం స్టార్ట్ చేసినారు. సో అక్కడ కూడా కల్తీ అయిపోయింది. ఆ రొట్టెలు కూడా తినడానికి కూడా ఆలోచన చేయాలి మనం. సో అక్కడ కూడా ఉంది. కానీ ఇక్కడ కూడా ముఖ్యంగా ఇది చాలా పదార్థాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా రైతు చేసుకుంటే, ఒక్క రైతు చేస్తే లాభం లేదండి. మీలో అక్కడ వచ్చిన వాళ్ళు ఒక 10 మంది చేసుకున్నారనుకోండి, 10 మంది పండించిన తర్వాత దాన్ని మార్కెట్ చేసుకోవడానికి సులభంగా ఉంటుంది. ఒక్క రైతు చేస్తే అమ్ముకోవడానికి చాలా ఇబ్బంది ఉంటుంది. 10 మంది కలిసి ఒక దగ్గర ఒక మార్కెట్లో ఏదైనా రైతు బజార్ అనుకోండి, ఏదైనా బజార్లో మీరు యొక్క ఆర్గానిక్ ద్వారా పండించిన వస్తువులను పెట్టి మీరు మార్కెట్ చేసుకుంటే నిజంగా మీ పదార్థకు మీరే రేట్లు పెట్టుకోవచ్చు. 150 రూపాయలు కాదు ఏదైనా పెట్టుకోవచ్చు. కానీ అట్లా చేయడం లేదు. రైతు ఆలోచన ఎట్లా ఉంటుంది అంటే, ఈరోజు నాకు పండిందంటే మార్కెట్ పోయిందా సాయంత్రం వరకు అమ్మేయాలి, అంతేగాని దానికి మంచి రేటు ఉండే వరకు ఆలోచన చేసే పరిస్థితులు అయితే ఏ రైతు లేడు. ఇప్పుడు గంజిలో పోండి, ఇక్కడ బాక్సులు ఒక బాక్సు రైతు 50 బాక్సులు తెస్తాడు, 100 బాక్సులు వస్తాడు. ఒకరోజు 300 పోతుంది, ఒకరోజు 50 రూపాయలు పోతుంది. ఎప్పుడైతే 50 రూపాయలు పడిపోయిందో రైతు అవి కోయడం కూడా మాని వదిలేస్తున్నారు. సో ఇలాంటి మార్కెట్ అంటే ఎక్కువ తక్కువ వస్తున్నాయి మార్కెట్లో. కాబట్టి రైతులు ఆర్గానిక్గా చేసే రైతులు ఎవరు కూడా సొంతంగా మార్కెట్ చేసుకోవడానికి అలవాటు చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం పండించడానికి రేట్ వస్తుంది, దాని ప్రకారం చేసుకోవడానికి ఉంటుంది. కానీ ఎవరు కూడా ఇండివిజువల్ చేస్తే కొద్ది ప్రాబ్లమే ఉంటుంది. సో ముఖ్యంగా మేము కూడా సార్ ఈసారి Natural Farming కూడా గవర్నమెంట్ 22 క్లస్టర్ ఇచ్చినాము. ఒక క్లస్టర్లో 120 మందిని సెలెక్ట్ చేసుకొని న్యాచురల్ ఫార్మింగ్లో పంటలు ఏ విధంగా సాగు చేసుకోవాలనేది కూడా 20 క్లస్టర్లు 20 మంది విలేజెస్లో సెలెక్ట్ చేసినాము. దాదాపు 1500 మంది రైతులను ఎంపిక చేసినాము. సో ఆ రైతులందరూ వివిధ రకాల పంటలు పండిస్తున్నారు. సో పండిస్తున్నారు కాబట్టి వాళ్ళకి మేము ఇంకా శిక్షణ ఇచ్చి, అంటే రసాయన ఎరువులు ఎక్కువ వాడకుండా మీరు తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి ఏ విధంగా సాగు తీసుకోవాలి దాని మీదనే మేము వాళ్ళకు శిక్షణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి కొంతమంది కూడా రైతులు కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. వచ్చిన రైతులు కూడా మళ్ళీ ఇంకో ఈ వేదిక కాకుండా ఇంకో దగ్గర కూడా శిక్షణ ఇచ్చే కార్యక్రమం చేస్తాం సార్. సో ముఖ్యంగా ఎవరు కూడా రాబోయే సీజన్లో కూడా మీరు కూడా ఆర్గానిక్ పద్ధతిలో ఇక్కడ హోంశాంతి వాళ్ళు చాలామంది ఏ విధంగా చేసినది కాకుండా మీరు కూడా ఒక పద్ధతిలో సేంద్రియ వ్యవసాయం చేసి మరి అంటే కాలుష్యం లేకుండా పదార్థ ఉత్పత్తులను అందించి మాకు కానీ డిపార్ట్మెంట్కి కూడా మీరు సహకరిస్తారని చెప్పి తెలియజేస్తున్నాం సార్. మేడం, ముఖ్యంగా మాకు ఈ డిపార్ట్మెంట్లో ఇన్వాల్వ్ చేసినందుకు మా అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా చాలామంది వచ్చారు, రైతులు కూడా వచ్చారు. అందరికీ ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అందరికీ పేరు పేరుగా నమస్కారం తెలియజేస్తూ, మరి ముఖ్యంగా నాకు ఇక్కడ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. అయితే ఇక్కడ ఈ కార్యక్రమానికి సీను బోయార్, సీను అని వచ్చారా మేడం? ఆయన ఆర్గానిక్ ఫార్మర్ మేడం. చాలా సందర్భంలో అదే మీరు రాజుగారు ఇక్కడ రండి.
చక్కటి మెసేజ్ సక్రీనాయ్ సార్ గారు. ఎందుకంటే మామూలు కాదు, ఎక్కడ చూసినా కల్తీ కల్తీ కల్తీ. నేను ఒక చిన్న ఉదాహరణ మీ ముందు ఉంచుతాను. మా జంషెడ్ గ్రామంలో ఒక ఆయన వేరే ఊరు నుంచి కర్నూలు నుంచి వచ్చి బెండకాయ పంట పెట్టుకుండు, ఒక ఎకర లీజ్కేసుకొని ఈరోజు స్ప్రే చేసేస్తాడు. బాగా 2 డేస్లో మళ్ళీ నిగనిగలాడుతుంది అది కాయ. మనం కొనే వాళ్ళం కూడా ఎలా ఉన్నామంటే, పుచ్చు బెండకాయ ఎవరు కొనడానికి ఇష్టపడట్లేదు కాబట్టి ఎక్కువ పెస్టిసైడ్స్ కొడితే బాగా మెరుస్తూ ఉంటుంది ఆ బెండకాయ కూడా, దాన్నే తినడానికి ఇష్టపడుతున్నాం. కానీ అవును, ఇది ఎందుకు పుచ్చు వచ్చింది, దీనికి ఏది స్ప్రే చేయనప్పుడు అది న్యాచురల్గా ఉంది అన్నది ఆ మైండ్ మనకు కూడా తినే వాళ్ళకు కూడా పని చేయట్లేదు. అందుకోసమే మనము మంచి మంచిగా ఉండాలని మనం కోరుతున్న వాళ్ళు మంచి మంచిగా తెస్తేనే వాళ్ళకు సార్ అన్నట్లు 50 బాక్సులు తీసుకొస్తారు, రేపు 100 బాక్సులు అంటున్నారు. కాలు నా ఒక్క బాక్సునైనా నేను అమ్ముకోగలుగుతా అన్న రైతు ఎప్పుడైతే ఉండగలుగుతాడో అప్పుడు తప్పకుండా రైతు రాజు అవుతాడు. కాబట్టి మనమందరం కూడా ఆ రకంగా శపథం చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు వచ్చిన సభ్యుడు కూడా అన్నారు, సార్ డిఏఓ సార్ గారు, ఎందుకంటే ఆయన కూడా 17 ఇయర్స్ నుంచి ఆర్గానిక్ Natural Farming చేస్తూ అవార్డ్స్ కూడా మన రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు నుంచి తీసుకోవడం జరిగింది. అలా ఎంతోమంది ఉండొచ్చు, ఎవరైతే అలాంటి వాళ్ళు ఉన్నారో ముందుకొచ్చి వాళ్ళందరికీ కూడా ఈ బ్రహ్మకుమారి ఈశ్వరీ విశ్వవిద్యాలయం తరపున మేము సన్మానం చేస్తాము. తప్పకుండా వాళ్ళ నేమ్స్ ఎవరైనా ఉన్నారంటే కూడా సార్కు చెప్పాను, డిఓ సార్, సార్ ఎవరైనా అలా ఉన్నారంటే వాళ్లకు మనము మోటివేషనల్గా వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా మనము కల్పిద్దాము, అలాంటి వాళ్ళను కొనే విధంగా కూడా. కాబట్టి మీరందరూ కూడా అలా చేస్తున్నాము అంటే చాలు, మా సంస్థ తరపున వచ్చే సభ్యులు కూడా దాన్ని ఖరీదు చేస్తారు. కాబట్టి రాజవర్ధన్ సార్ అన్నారు, ఒక 10 ఫ్యామిలీస్కి ఒక రైతు ఉన్నారనుకో, తన జీవనోపాధి ఎక్కువ మనము పెట్టుబడులు పెట్టకపోవచ్చు, ఎక్కువ మనకు ఇన్కమ్ రాకపోవచ్చు, కానీ తప్పకుండా మనం బతకడానికైతే ఉంటుంది. భగవంతుడు బతకడానికైతే ఇస్తాడు. ఎక్కువ కోరికలు అనేది పోవద్దు. స్మార్ట్ లైఫ్లో ఉండకపోవచ్చు, కానీ ఆర్డినరీ లైఫ్లో అయితే చాలా సంతోషకరమైన జీవితంలో మనం అందరం జీవిస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.